జనరల్గా ఎలాంటి పాప కర్మలు చేస్తే విపరీతంగా మనం వాటిని ఎక్కువ ఫలితాలు వాళ్ళు అనుభవిస్తారు, వాళ్ళ తరాలు అనుభవిస్తారు, ఎలాంటి పెద్ద పెద్ద విషయాల్లో?
అంటే మామూలు భ్రూణ హత్య పాతకం, అంటే గర్భస్థ శిశువుని చేయడం, మద్యపానం, మద్యపానం ఇవంటే పంచమహాపాతకాల్లో వీటిల్లో వస్తాయి అన్నమాట.
అబార్షన్స్.
అలాగే వేరే వాళ్ళని బాగా
అంటే మద్యపానం అంటే తప్పు అని అంటున్నారు, అంటే ఇట్లా మిమ్మల్ని అడగచ్చో లేదో నాకు తెలియదు, దేవతలు కూడా సురాపానం చేసేవారు కదా మరి.
అట్లా ఏం లేదండి, అవి కొద్దిగా దా దాన్ని కూడా పంచమహాపాతకాల్లో ఒక పాతకం కింద చెప్పబడింది.
ఓకే.
అలా ఏంటంటే ఇవి కొద్దిగా మాలాగా సర్పహత్యలు, అదే సర్పాలని చంపడం, ముఖ్యంగా దేవతా సర్పాలు, అలా కొన్ని ఇట్లాంటి వాటి వల్ల కొద్దిగా బలంగా పాపాలు దోషాలు బాగా.
కానీ అవి నిజానికి ఆ మనకి సర్పాలంటే అవి మనల్ని ఎక్కడ హాని చేస్తాయన్న ఉద్దేశంతోనే చెప్తారు, కానీ ఎవరు కావాలని చెప్పారు కదా స్వామి. మరి అలాంటప్పుడు కూడా హత్య అనేది మనకి ఆ దోషం అనేది ఉంటుందా?
అవును, అంటే దేవతా సర్పాలు అంటే చుట్టుపక్కల ఇదంటే వాటికి కొన్ని పవర్స్ ఉంటాయి అన్నమాట. అట్లాంటి వాటిని కొద్దిగా కృష్ణుడి పాదాలు ఉంటాయి, ఇప్పుడు నాగుపాములు, త్రాచుపాములు ఇట్లాంటి వాటి మీద పాదాలు కూడా ఉంటాయి అన్నమాట. అట్లాంటి దేవతా సర్పాలను చంపడం వల్ల వాటి వల్ల కూడా కొద్దిగా తరాలు తరాలు బాధించి వేధించబడతాయి అన్నమాట. ఏంటంటే వా వాటి వల్ల మనకి హాని కలుగుతుంది అని అనుకుంటాం, కానీ మనం వాటి జోలికి వెళ్తేనో అవి మనకి హాని చేస్తాయండి. మనం వాటి జోలికి వెళ్ళకపోతే అవి మనకి మన జోలికి ఏం రావు. ఇట్లా రకరకాల వాటి వల్ల అది ఏంటంటే ఎవరికైనా మామూలు అన్యాయం చేసినా, మామూలు వేరే వాళ్ళ డబ్బులు తీసుకున్నా, వేరే వాళ్ళ ఆస్తులు లాక్కున్నా, కొన్ని సందర్భాల్లో సరిగ్గా ధర్మబద్ధంగా మనం పంచాల్సినవి సరిగ్గా పంచకపోయినా, ఇట్లా రకరకాలుగా దోషాలు ఏర్పడతాయి. అంటే వాళ్ళు కూడా బాధపడుతుంటారు కదా, అంటే వాళ్ళు మనీ లేక ఇబ్బంది పడడం కానీ అట్లా కొన్ని పరాలుగా ఇబ్బంది పడుతుంటారు కాబట్టి వాటి తాలూకా ప్రభావం మన తర్వాత తరాల మీద పడుతుంది అనమాట. తర్వాత తరాల మీద పడి వాటిని దెబ్బతీస్తూ ఉంటుంది అనమాట.
ఎలాంటి మనకి ఎలాంటి ఇబ్బందులు?